Big breaking news. Jammu Kashmir లో భారీ హైటెన్షన్ నెలకొంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు భారీగా ఎన్కౌంటర్ జరిగినట్టుగా తెలుస్తుంది. సోమవారం ఉదయం కుల్గాం జిల్లాలో భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. అయితే ఈ ఎదురు కాల్పుల్లో టెర్రరిస్ట్ మరణించినట్టుగా తెలుస్తుంది. ముగ్గురు జవాన్లకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఇప్పుడు వాళ్ళకి ఆసుపత్రికి కూడా తరలించినట్టుగా తెలుస్తుంది. అయితే ఉగ్రవాదుల కోసం వేటను కొనసాగిస్తూ ఉన్నారు ఇంకా మన ఇండియన్ ఆర్మీ. అయితే ఈ కొనసాగిస్తున్న ఈ చర్యల్లోనే అక్కడ గాలిస్తున్న చర్యల్లోనే అక్కడ ఉగ్రవాదులు దాడికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేశారు. దాంతో బలగాలు కూడా, భద్రతా బలగాలు కూడా కాల్పులు జరపడం స్టార్ట్ అయింది. అయితే ఈ ఎదురు కాల్పుల్లో ఒక ఉగ్రవాది మరణించినట్టుగా సమాచారం అయితే అందుతుంది. అయితే ఈ ఎదురు కాల్పుల్లో ముగ్గురు భద్రతా దళాలకు కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళని హాస్పిటల్కి తరలించి వాళ్ళకి చికిత్స కూడా అందిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ దాడికి సంబంధించిన విజువల్స్ ఉన్నాయి, ఒకసారి అది కూడా చూద్దాం. అయితే మన ఇండియన్ ఆర్మీకి సమాచారం అందింది. కుల్గాం జిల్లాలో అక్కడ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్టుగా, అక్కడ సంచరిస్తున్నట్టుగా వాళ్ళకి అందిన సమాచారం మేరకు అక్కడ గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇదే గాలింపు చర్యలో అక్కడ ఉగ్రవాదులు ఒక్కసారిగా ఫైరింగ్ స్టార్ట్ చేశారు. ఈ ఫైరింగ్ లో ఒక్కసారిగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. అక్కడ భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే భద్రతా బలగాల మధ్య అలాగే అక్కడ ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఎదురు కాల్పుల్లో అక్కడ ఒక టెర్రరిస్ట్ మరణించినట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే ఇదే ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఆర్మీ జవాన్లకు గాయాలైనట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ముగ్గురు జవాన్లని హాస్పిటల్కి తరలించి చికిత్స కూడా అందిస్తూ ఉన్నారు. అయితే ఉగ్రవాదుల కోసం ఇండియన్ ఆర్మీ ఇంకా వేట కొనసాగిస్తూనే ఉంది. అక్కడ భద్రతా బలగాలు కూడా మోహరిస్తూనే ఉన్నారు. అక్కడ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికల్ని గమనించిన పక్కా సమాచారంతోనే ఇండియన్ ఆర్మీ అక్కడికి చేరుకోవడంతో అక్కడ టెర్రరిస్టులు, ఉగ్రవాదులు ఒక్కసారిగా ఫైరింగ్ ని స్టార్ట్ చేశారు. సో అలా ఫైరింగ్ స్టార్ట్ అవ్వడంతో ఒక్కసారిగా ఎదురు కాల్పులు జరిపాయి. ఈ ఎదురు కాల్పుల్లో అక్కడ ఒక టెర్రరిస్ట్ మరణించినట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. ఇది కుల్గాం జిల్లాలో చోటు చేసుకుంది. సోమవారం ఉదయం అక్కడ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికల్ని గమనించిన అధికారులు అక్కడ కాల్పులు జరిపారు. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. ఎస్ క్రాంతి, అసలు ఈ ఎదురు కాల్పులకి సంబంధించిన వివరాలేంటి?
కౌసల్య, జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల ఏరివేత లక్ష్యంగా ఇండియన్ ఆర్మీ ముందుకు సాగుతుంది. ఇండియన్ ఆర్మీతో పాటుగా జమ్మూ కాశ్మీర్ పోలీస్, పారామిలిటరీ బలగాలు సంయుక్తంగా చేపట్టినటువంటి ఆపరేషన్స్ లో ఈ రోజు ఉదయం హిజ్బుల్ ముజాహిద్దీన్ కు సంబంధించినటువంటి ఒక ఉగ్రవాది మరణించడం జరిగింది. దాంతో పాటుగా మిగతా ఉగ్రవాదుల కోసం ఇండియన్ ఆర్మీ వేట కొనసాగుతుంది. అయితే ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే గత మే నెలలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో అప్పటి నుండి ఇప్పటి వరకే కూడా పాక్ బుద్ధి చెప్పాలనే లక్ష్యంతో పాక్ తో సహా ఇతర ఉగ్రవాద దేశాల కాంట్రిబ్యూషన్ తో జరుగుతున్నటువంటి ఉగ్రవాదుల కదలికలపై ఇండియన్ ఆర్మీ పక్కా సమాచారంతో పక్కా నిఘాతో వ్యవహరిస్తుంది. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్ తో పాటుగా అటు లడఖ్, శ్రీనగర్ లోయ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఏరివేత కొనసాగుతుంది. ఈ క్రమంలోనే ఈ రోజు ఉదయం కుల్గాం జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ అందులో భాగంగానే చెప్పొచ్చు. ఎందుకంటే కాశ్మీర్ లక్ష్యంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ఏదైతే పాక్ ఉందో పాక్ గాని పాక్ సంబంధించినటువంటి ఆర్మీ ప్రోద్బలంతో ఇటు లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ సంస్థలకు చెందిన ఉగ్రవాదుల చొరబాట్లు ఈ మధ్య కాలంలో కాస్త పెరిగాయని చెప్పొచ్చు. ఈ చొరబాట్లకు అడ్డుకట్ట వేయాలనే లక్ష్యంతో ఇండియన్ ఆర్మీ పక్కా ఆపరేషన్స్ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్ లో ఒక ఉగ్రవాది చనిపోవడం విషయం మనందరికీ తెలిసిందే. అయితే గత 2 నెలల్లో జరిగిన ఎన్కౌంటర్స్ లో సుమారు 15 నుండి 20 మంది ఉగ్రవాదులను ఇండియన్ ఆర్మీ ఏరివేసింది. ఒక పక్కా ప్రణాళికతో జరుగుతున్నటువంటి ఈ ఏరివేత కార్యక్రమం మరింత కొనసాగుతుంది.
ఎస్, అయితే ఎలాంటి ఏరియాస్లో అంటే జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి ప్రదేశాల్లో ఇండియన్ ఆర్మీ ఈ గాలింపు చర్యలు కొనసాగిస్తుంది?
ఇటు కుల్గాం జిల్లాతో పాటు అనంతనాగ్ జిల్లాల్లో మరియు శ్రీనగర్ లోయా ప్రాంతాల్లో ఎక్కడైతే హిజ్బుల్ ముజాహిద్దీన్ కావచ్చు, లష్కర్ ఏ తోయిబా కావచ్చు మరియు ఎల్ఓసి వెంట చొరబాటు ప్రాంతాల్లో అత్యంత కీలకమైన ప్రాంతాలు ఇవన్నీ చొరబాటుదారులకు కాస్త అవకాశం కలిగి ఉండేటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాలపై ఇండియన్ ఆర్మీ ఇటీవల కాలంలో ఫోకస్ చేసింది. అందుకనే వీలైనంత వరకు కూడా చొరబాట్లను చాలా వరకు కూడా ఇండియన్ ఆర్మీ కంట్రోల్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇండియన్ ఆర్మీతో పాటుగా ఇక్కడ ఉండేటువంటి స్థానిక జమ్మూ కాశ్మీర్ పోలీస్ పక్కా ఇంటెలిజెన్స్ విభాగం, ఇంటెలిజెన్స్ సమాచారంతో ఎక్కడికక్కడ ఉగ్రవాదుల ఏరివేత జరుగుతుంది. ముఖ్యంగా ఎల్ఓసి వెంట ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఈ చొరబాట్లు అనేటివి ఇటీవల కాలంలో కాస్త పెరిగాయని చెప్పొచ్చు. ఈ చొరబాట్లను అడ్డుకునే లక్ష్యంతోనే ఇండియన్ ఆర్మీ ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే ఇవాళ ఎన్కౌంటర్ జరిగింది.
Right Kranti, thank you for the information. So మనం చూస్తున్నాం కాశ్మీర్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దీంతో ఒక్కసారిగా జమ్మూ కాశ్మీర్లో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే సోమవారం ఉదయం కుల్గాం జిల్లాలో అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు అలాగే ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. అయితే ఈ ఎన్కౌంటర్లో ఒక టెర్రరిస్ట్ మరణించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే అందులో ముగ్గురు జవాన్లకు తీవ్రంగా గాయాలయ్యాయి. అయితే ముగ్గురు ఆర్మీ జవాన్లను హాస్పిటల్కి తరలించి వాళ్ళకి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. అయితే ఇంకా ఉగ్రవాదుల కోసం వేటనైతే కొనసాగిస్తుంది మన ఇండియన్ ఆర్మీ.
ఈ ఉగ్రవాదులను ఏరివేసే ప్రయత్నంలోనే ఇలా ఎన్కౌంటర్ చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఎదురు దాడులు జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే పక్కా సమాచారంతోనే కుల్గామ్ జిల్లాలోని అటవీ ప్రాంతంలో మన ఇండియన్ ఆర్మీ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే మన ఇండియన్ ఆర్మీ కదలికల్ని గమనించిన ఉగ్రవాదులు ఒక్కసారిగా ఫైరింగ్ ని స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళు స్టార్ట్ చేయడంతో మన ఇండియన్ ఆర్మీ కూడా ఎదురు కాల్పులకు దిగింది. అయితే ఈ ఎన్కౌంటర్లో ఒక టెర్రరిస్ట్ మరణించినట్టుగా అయితే సమాచారం అందుతుంది.